హైదరాబాద్ కేపీహెచ్బీ కాలనీ ఫేజ్ 3లో అధర్వ జ్యువెలరీ స్టోర్ ను ప్రముఖ సినీ నటి అనన్య నాగళ్ల ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. స్టోర్ యజమానురాలు రాధికా విశ్వనాథంతో కలిసి అనన్య నాగళ్ల స్టోర్లోని ప్రత్యేక డిజైన్లను పరిశీలించి కొన్ని ఆభరణాలను ధరించారు. ఈ సందర్భంగా రాధికా విశ్వనాథం మాట్లాడుతూ, మా ఈ అధర్వ జ్యువెలరీలో క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తూ 91.6 హాల్ మార్క్ జ్యువెలరీని విక్రయిస్తున్నాం. కస్టమర్ సంతృప్తి మా లక్ష్యమని తెలిపారు. అంతేకాకుండా నూతనంగా ప్రారంభించిన ఈ స్టోర్ను ప్రతి ఒక్కరూ సందర్శించి తాజా కలెక్షన్ ను కొనుగోలు చేయాలని ఆమె ఆకాంక్షించారు. కస్టమర్ల సహకారంతో చిన్న స్టోర్ నుంచి ఇంత పెద్ద స్టోర్ ప్రారంభించగలిగామని, తనకు సహకరించిన కస్టమర్లకు, కుటుంబ సభ్యులకు కృతజ్ఞత భావంగా ఉంటానని వెల్లడించారు.
Wait, wait, wait. Side side side. అమ్మా, ticket, look at, look at, look.
Cut చేయండి, కట్ చేయండి.
Madam, wait, wait, wait. అలాగే. ఒకసారి అలాగే ఉండండి.
ఫుల్ కనిపిస్తే బాగుంది.
సార్, మీరు కూడా ఫ్రేమ్లో. ఇలా చూడండి, ఇలా చూడండి. ఓకేనా? ఓకే అండి, thank you.
Thank you. Madam తీసుకోవాలి.
జస్ట్ ఒక ఫోటో.
ఓన్లీ ఫోటో కోసం.
లేదంటే ఒక జ్యువెలరీ ఒకసారి ఉంటే చాలు అని అనుకుంటారా?
Actually, I don't like pizza, so <laughs> jewelry. I don't eat pizza at all.
Okay, fine fine. So okay ma'am, మీరు ఇన్ కేస్ సరే మీ ఫియాన్సీ నుంచి ఫస్ట్ జ్యువెలరీ ఏదైనా కావాలంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి?
ఒక diamond necklace maybe.
Oh super, very nice, very nice, super super.
కొంచెం.
So మీ అప్కమింగ్ మూవీస్ హిట్ అవ్వాలి అండ్ ఇంకా మీకు చాలా నేమ్ రావాలని చెప్పేసి హార్ట్ఫుల్గా నేను కోరుకుంటున్నానండి. Thank you so much coming over here and spending time with us and spending time with my family and everyone.
Thank you.
Thank you so much.
Thank you, thank you so much for having me actually.
Thank you.
మీరు కూడా ఇందాక మీ జర్నీ చెప్తుంటే విన్నాను, ఒక చిన్న వీడియో నుండి స్టార్ట్ అయ్యి 1 lakh followers వరకు వచ్చారని. వెరీ ఇన్స్పైరింగ్ అండి. మీరు ఇలానే 1 మిలియన్ ఫాలోవర్స్ వరకు వెళ్ళిపోయి చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you ma'am. మాకు 1 మిలియన్ అయినప్పుడు మీకు 10 మిలియన్ అవుతారు, మళ్ళీ మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలుస్తాను.
Thank you, thank you.
Thank you ma'am. Thank you అండి అనన్య గారు. So we are very happy మీరు మా సెలబ్రేషన్లో పార్ట్ అయినందుకు. అండ్ ఆల్సో మీడియా వాళ్ళందరికీ కూడా మరొకసారి thank you అండి, ఎందుకంటే అడిగినప్పుడే వచ్చి కవరేజ్ చేస్తున్నందుకు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అని అంటే, మనం బేసిక్గా 92.9 916 హాల్ మార్క్ జ్యువెలరీ ఇస్తున్నామండి. సో క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వట్లేదు, కస్టమర్ సాటిస్ఫాక్షన్లో మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. అండ్ యునీక్ కలెక్షన్ అండి. అంటే it's just like a jewellery designer store అనమాట. సో మనకి బయట number of stores, corporate stores ఉన్నా కూడా మన జ్యువెలరీ స్టోర్కి ఆల్మోస్ట్ 100K followers ఉన్నారు. అది that only just span of 6 మంత్స్లో అని అంటే because of our designs and the customer support we are giving to them and service అండి. అంత ఎక్సలెంట్గా ఇస్తున్నాము, అంత కస్టమర్స్తో మేము అంత రీచబుల్గా ఉంటున్నాము. And we also providing courier facility all over India and planning to do courier facility all over the world అనమాట. కమింగ్ మంత్స్లో, కపుల్ ఆఫ్ మంత్స్లో అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. అండ్ అనన్య గారు, I feel very happy. And even మా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరు కూడా మీకోసం వెయిట్ చేశారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అనేసి.
Thank you, thank you. This means a lot.
so thank you అండి, thank you so much.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనన్య నాగల్లా. నేను ఈరోజు కూకట్పల్లిలోని అధర్వ జ్యువెలర్స్ ఓపెనింగ్కి రావడం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. స్టోర్ చాలా ఎలిగెంట్గా, నీట్గా and also the designs light వెయిట్గా, నాకు చాలా ఇష్టమైన లైట్ వెయిట్ గోల్డ్ డిజైన్స్లో అవైలబుల్ ఉన్నాయి. నాకైతే చాలా నచ్చే డిజైన్స్. సో మీరందరూ కూడా కూకట్పల్లిలో ఉన్న అధర్వ జ్యువెలర్స్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you.